ఏం పేరు తాత నీ పేరు?
నా పేరు మహేష్, శనివారం మహేషయ్య.
ఏం పేరు?
శనివారం మహేషయ్య.
ఏ ఊరు మీది?
ధర్మారం.
మరి ఇప్పుడు హుజురాబాద్ ఎలక్షన్స్ జరుగుతున్నాయి కదా, ఎవరికి వేస్తావు ఓటు?
ఓటు ఈటల రాజేందర్కి వేస్తా.
ఈటల రాజేందర్కి వేస్తావా? ఈటల రాజేందర్కి ఎందుకు వేస్తావు?
నాకు అభిమానం 2004 కానుంచి ఆ సార్ మీద అభిమానం ఉన్నది నాకు. ఆ పోతే నాకు కొన్ని పనులు కూడా చేశాడు. ఆ అభిమానం మాది 19 ఓట్లున్నాయి మాకు. మా అల్లునికి ఇది అత్తే హైదరాబాద్లో పోతే 60,000 ఇచ్చిండు.
సార్ ఇచ్చిండా?
సార్ ఇచ్చిండు. ఏది డి మొయిలి పచ్చబట్టం వచ్చింది. ఆ కానీ మాకు అభిమానం మొదటి నుంచే.
మరి కేసీఆర్ దళిత బంధు ఇస్తా అంటున్నాడు,
మా దళిత బంధు 50 లక్షలు ఇచ్చిన మాకు వద్దు, అవసరం లేదు, మా కష్టం మాకు చాలు.
అంతేనా?
అయ్యా మా కష్టం మాకు చాలు.
మరి దళితులు 3 ఎకరాలు ఇస్తా అన్నాడు, ఇచ్చిండా?
ఆ 3 ఎకరాలు ఇచ్చినా ఇయ్యలే, ఆ ఇంటింటికి నిరుద్యోగులకు నౌకరాన్ని ఇయ్యలే, మా దళితులు ముఖ్యమంత్రి పదవి ఇచ్చినా ఇయ్యలే. అన్నీ మన ఏది మన గుడ్డాలు ఇవన్నీ చేతిలో పట్టుకొని పాములు కదా ఆడిచ్చినట్టు ఆడిస్తాడు పబ్లిక్. అంతే. మేము అప్పుడేమో ఇప్పుడేమో ఎప్పుడేమో ఎప్పుడైనా ఈటల అందరు గారికి
మరి ఇక్కడ అభివృద్ధి ఎవరు చేసిళ్ళు ఇన్ని సంవత్సరాల నుంచి?
అప్పుడు ఇది మన ఈటల రాజేందర్ సార్ చేసింది.
అభివృద్ధి ఎవరు చేసిళ్ళు? ఈటల రాజేందర్ సార్ చేసిండా?
గిట్ట గింత గిట్ట గిట్ట ఆ అయ్యాని గిట్ట కట్టం వచ్చిందని పోతే మొదలు అన్నం తిన్నాక లెక్క, అన్నం తిన్నాక రాగా 5,000 10,000 ఇచ్చి పంపించిన తండ్రి గారు. ఎప్పటి నుంచి 2004 కాడ నుంచి.
మన సార్ది ఏం గుర్తు?
కాదు పోకూడదు, పోకూడదు అంటే కొంతమంది అంటారు, కేంద్రం ఏమి ఇస్తారు నీకేమరిగా, మన సారు ఉంటే కేంద్రం నుంచి పట్టుకొస్తాడు ఇదంతా మొత్తం అని నేను సమాధానం చెప్పుకుంటా
పువ్వు గుర్తా? ఈటల సారే పట్టుకొస్తాడు.
మొత్తం అని నేను సమాధానం చెప్పుకుంటూ వస్తాను.
చాలామంది చెప్తానవా?
చాలామందికి అందరికీ చెప్తాను సార్.